బిడ్డ దగ్గర నుంచి కొన్ని క్షణాల్లో మరణించేటువంటి జీవుడి వరకు కూడా కేవలం మానవులే కాదండి, సకల చరాచర జీవాలన్నిటికీ కూడా భగవద్గీతను మనం తెలియచేయాలి, తెలుసుకోవాలి. అనన్యా చింతయంతో మా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. రాత్రి నన్ను ఎవరో జపమాలతో మీరు జపం చేస్తారా అన్నారు. నాకు అవసరం లేదండి, నాకు వేళ్ల మీద 108 లెక్కేస్తానండి అన్నారు. అంటే నేను జపమాలని అగౌరవపరచట్లేదండి. జపమాల లేని పరిస్థితుల్లో కూడా జపం చేయడం నేర్చుకోవాలి.
హరి బోల్.
నేను ఎవరిని అవమానం చేయడానికి మాట్లాడట్లేదండి, విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, మన్నించండి. మరి భగవద్గీతని ఎప్పుడు వాడుకోవాలి? పాశ్చాత్య దేశాల వాళ్ళు భగవద్గీతని ముందు పెట్టుకుంటున్నారు, వాళ్ళ టేబుల్ మీద పెట్టుకుంటున్నారు, వాళ్ళ ఆఫీసులో పెట్టుకుంటున్నారు. లేవగానే భగవద్గీత చూస్తున్నారు, అందులో ఒక శ్లోకం చదువుతున్నారు, దాన్ని వాళ్ళు ఆచరిస్తున్నారు. ఈ విషయంలో మనం చాలా వెనకబడి ఉన్నామండి. నరేంద్ర మోడీ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు, పాఠ్యాంశంలో భగవద్గీతను ప్రవేశపెడుతున్నారు. ఏమండి, అభినందించరా? అంటే మన బిడ్డలకి భగవద్గీత నేర్పించడానికి ఒక ప్రధానమంత్రి తపన పడుతున్నారు. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు పిల్లలకి భగవద్గీత నేర్పించడానికి తపన లేదండి. ఇందాకే చెప్పా, ఎవరిని తక్కువ చేసి మాట్లాడలా, విషయాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ అద్భుతమైనటువంటి సంస్కృతం భగవద్గీత అండి. మహాభారతం అంతా శిష్యులకి చెప్పేశాడు నలుగురికి. వీళ్ళందరూ ఆహా అద్భుతం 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 అంటున్నారు. వ్యాసుల వారు నిశ్శబ్దంగా కూర్చున్నారు. ఇంతలో ఒక శిష్యుడు లేచి, అయ్యా మహాభారత శ్లోకాలు అద్భుతాలు, భగవద్గీత శ్లోకాలు మహా అద్భుతాలు అన్నాడు ఆయన. వ్యాసుల వారు వినయంగా ఒక్క మాట అన్నారు, అయ్యలారా మహాభారతం రచించింది వ్యాసుల వారు, కానీ భగవద్గీతని చెప్పింది కృష్ణ పరమాత్మ.
హరి బోల్.
భగవాను వాచ అంటే ఏంటి? కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి భగవద్గీతని మన నోటితో మనం పలకటం ఏనాడో చేసుకున్న పుణ్యం. మలేషియా వేదిక మీదకి వెళ్ళగానే మొట్టమొదటి మాట్లాడిన మాట ఏంటంటే, మా అమ్మగారి అదృష్టం నాకు ఇచ్చిందండి, ఆ అదృష్టంతోనే నేను మీ ముందు ఈ కార్యక్రమం చేయడానికి నిల్చున్నాను.
మాతృదేవో భవ. ఎంతమంది లేవంగానే అమ్మగారి కాళ్ళకి దండం పెడుతున్నారు? చేతులు ఎత్తగలరా? వద్దు, ఎత్తద్దు, ఎందుకంటే తెలుసు. లేవంగానే మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే కరాగ్రే వస్తే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం. ఓం నమో మాత్రే నమః. కిందకి దిగిన తర్వాత తిన్నగా వెళ్ళి అమ్మగారి ముఖం చూసి కాళ్ళకు దండం పెట్టి జై శ్రీమన్నారాయణ. ఆ అమ్మ ఎంత ఆనందపడుతుందండి. వీడికి నేను తల్లిగా పుట్టడం నా అదృష్టం అనుకుంటుంది. నేను ఆమెకి తల్లిగా పుట్టడం నా అదృష్టం, కానీ నేను కొడుకుగా పుట్టడం ఆమె అదృష్టం కూడా. ఎందుకని నిన్న ఇక్కడ స్వామీజీ ఒక మాట అన్నారు, ఏ తల్లి తండ్రి కన్నబిడ్డలో ఇక్కడికి వచ్చి ఇక్కడ భాగవత సప్తాహంలో పాల్గొని ఆ వంశానికి గౌరవాన్ని ఇముడింపజేస్తున్నారన్నారు. మరి ఇటువంటి బిడ్డలను కన్నందుకు సంతోషపడే వాళ్ళు ఆ తల్లిదండ్రులు. రోజు సాయంకాలం పూట పడుకునే ముందు ఇవాళ మా అమ్మగారికి నాన్నగారికి నా వల్ల ఏమైనా సంతోషం కలిగిందా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. సంతోషం కలిగిందంటే ఇవాళ ఒక మంచి లెక్కింపదగినటువంటి రోజు. ఒక అపరకోటీశ్వరుడు వెళ్ళాడు ఒక పీఠాధిపతి దగ్గరికి. వెళ్ళి అడిగాడు, ఏమయ్యా నీకు 15 నిమిషాలు సమయం ఇస్తున్నాను, కోటి రూపాయలు విరాళం ఇస్తున్నాను, నాకు భగవంతుని చూపించమన్నాడు. ఆయన కూర్చోండి అన్నాడు. ఆయన కోటి రూపాయలు ఆఫీసులో కట్టరమ్మన్నాడు. కట్టొచ్చారు. ఎదురుకుండా కూర్చోమన్నాడు. పద్మాసనం వేసి కూర్చున్నారు. క్లాక్ ఆన్ చేశారు 15 నిమిషాలకి. ఆయన కూర్చున్నాడు, ఈయన కూర్చున్నాడు, ఈయన ఇటు వేలు ఇట్లా తిప్పుతున్నాడు. ఆయన 15 నిమిషాలు వేలు తిప్పేశాడు, అయిపోయింది. 15 నిమిషాలు అయిపోయింది, మీరు వెళ్ళిపోవచ్చు అన్నాడు. అదేంటంటే మీరు నాకు భగవంతుని చూపిస్తున్నారు, మరి చూపించలేదా? నేను ఇప్పటిదాకా నేను చేసిన ప్రయత్నం నీకు భగవంతుని చూపించడానికి, చూడలేకపోవటం నీ దురదృష్టం అన్నాడు. అదేంటండి ఇలా మాట్లాడుతున్నారు, కోటి రూపాయలు అక్కడ ఇచ్చారు, అవన్నీ పక్కన, అది బయట విషయం, ఇది అంతర్గత విషయం, అంటే లోపల విషయం. నువ్వేమడిగావు? భగవంతుని చూపించము. నేనేం చెప్పి చూపిస్తాను, చూపించాను. ఈ శరీరం నకసిక పర్యంతము కూడా చలనం అనబడేటటువంటి శక్తి పేరే భగవంతుడు.
నఖశిఖ కాలి గోరు దగ్గర నుంచి వెంట్రుక కొసదాకా ఆవహించినటువంటి చైతన్యము చలనము, ఇదే పరమాత్మ. మరి ఆ చైతన్యం లేకపోతే మనం ఎవరు ఇక్కడికి రామండి, ఎక్కడో ఉంటాం. కనుక మన్ని కదిలించి నడిపించి జ్ఞానం వైపు తీసుకువెడుతున్నటువంటి ఒక అద్భుతమైన శక్తి పేరే ప్రాణం. చాలా.